ఫ్రెండ్స్, ఇక్కడ ఒక క్లిప్పింగ్ కనిపిస్తుంది కదా, చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. ఏంది అని అంటే, 7 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక అబ్బాయిపై ట్యూషన్ చెప్పే టీచరు వాతలు పెట్టిందట ఫ్రెండ్స్. ఇది ఎంత ఘోరం అంటే, ఇది ఎక్కడ జరిగిందని అంటే హైదరాబాద్ ఫిలిం నగర్ పరిధిలోని ఓయూ కాలనీలో జరిగింది ఫ్రెండ్స్. అక్కడ ఉంటున్నటువంటి ఒకటో తరగతి చదివే ఆ అబ్బాయిని తల్లిదండ్రులు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి శ్రీ మానస అనే ఒక మహిళ దగ్గరికి ట్యూషన్ పంపించారట ఫ్రెండ్స్, సాయంత్రం పూట. అయితే ఆ పిల్లగాడు ఎక్కువ చదువుతలేడు, చెప్పింది రాస్తలేడు అని చెప్పేసి ఆమె కోపం తెచ్చుకొని ఇక అసలు ఇక విచక్షణ కోల్పోయి ఇంట్లోకి పోయి గ్యాస్ మీద అట్ల కాడ ఉంటుంది కదా, దాన్ని వేడి చేసి వచ్చి ఎక్కడ పడితే అక్కడ వాతలు పెట్టిందట ఫ్రెండ్స్. పాపం ముఖం మీద, చేతులకి, బ్యాక్ సైడ్ ఎనిమిది చోట్ల ఆ పిల్లగానికి వాతలు పెట్టింది ఆమె, శ్రీమానస అనే ఒక మహిళ. ఎంత ఘోరం ఇది అంటే, అసలు గురువు అంటే సరే గద్దించవచ్చు, లేదంటే ఒక చిన్న బర్రె తీసుకొని ఒకటి ఒక చేయి మీద అక్కడ అక్కడ కొట్టొచ్చు. ఇప్పుడు అది కూడా లేదు. అసలు విద్యార్థిని దండించడం అనేది శిక్ష, నేరం. అలాంటిది మీ ప్రైవేట్ టీచరు, అది కూడా ట్యూషను. ఆ ట్యూషన్ పంపిస్తే ఆయన పిల్లాడు చదువుతలేడు అని చెప్పేసి ఈమె కోపం వచ్చి వాతలు పెట్టిందట. ఎనిమిది జాగాలల్లో ఆ పిల్లగానికి కాలిందట. అయితే ఇంటికి వచ్చిన తర్వాత, పిల్లాడు ఇంటికి వచ్చిన తర్వాత అసలు 8 చోట్ల అంటే 7 సంవత్సరాల పిల్లగానికి ఎట్లుంటుంది చెప్పు. ఇంటికి వచ్చిన తర్వాత బాధపడతా ఉంటే ఆ అమ్మ నాన్న చూసి ఏమైందని చెప్పేసి చూస్తే, ఆ అంగి ఇప్పించి చూస్తే 8 జాగాలల్లో కాల్చిన వాతలు ఉన్నాయట. మస్తు ఘోరంగా ఏడ్చి అప్పుడు ఫిలిం నగర్ పోలీసులకు వాళ్ళు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే ఇక పోలీసులు ఆ శ్రీమానస మీద కేసు అయితే బుక్ చేశారు. ఎందుకంటే అది నేరం కదా, అట్లా కొట్టడం అనేది, అట్లా వాతలు పెట్టడం అనేది నేరం అవుతుంది. మరి ఆమె మైండ్ ఎట్లుందో, ఆమె మానసిక పరిస్థితి ఎట్లుందో మనకైతే అర్థం కాదు. ఎందుకంటే ఒక టీచర్గా ఉండాలంటే చాలా ఓపిక ఉండాలి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు, మైండ్ సెట్ ఉన్న వాళ్ళు. వాళ్ళందరినీ కూడా సర్ది చెప్పుకొని వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయుల మీదనే ఉంటుంది. కానీ అలాంటి ఉపాధ్యాయ వృత్తులను ఎంచుకున్న ఈమె విచక్షణ కోల్పోయే ఏడేళ్ల బాలుడి మీద ఇట్లా వాతలు పెట్టడం అనేది సరికాదు. మరి ఏం చేస్తారో చూద్దాం తర్వాత పోలీసులు.